టుడే న్యూస్కి స్వాగతం. కొయ్యలగూడెం మండలం గవరవరంలో ధాన్యం విక్రయించిన బాపతు బకాయి సొమ్ము కోసం పోలవరం రైతులు చేపట్టిన ఆందోళనకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు సంఘీభావం తెలిపారు. రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ రైతులతో కలిసి ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. రైతులకు రావాల్సిన సొమ్ములు వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. రైతులు ఆందోళన ఉధృతం చేయడంతో మొక్కజొన్న ధాన్యం వ్యాపారస్తులు పోలీసులను ఆశ్రయించి రైతులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కొయ్యలగూడెం పోలీస్ స్టేషన్ వద్ద మొక్కజొన్న వ్యాపారస్తులు ఆందోళన చేపట్టారు. రైతులు తమ మొక్కజొన్న ధాన్యం ఎవరు కొనుగోలు చేశారో వారిని అడగాలి, కానీ ఎటువంటి సంబంధం లేని మమ్మల్ని ఇబ్బంది పెట్టడం సరికాదు అని అన్నారు. మేము వ్యాపారస్తుల వద్దనే నేరుగా కొనుగోలు చేసి తమ గోడౌన్లలో నిల్వ ఉంచుతామని మీడియాతో తెలిపారు. రైతులను మోసం చేసిన దళారులపై వెంటనే తగు చర్యలు తీసుకోవాలని, ఇక నుండి ధాన్యం అమ్మేటప్పుడు ఎవరు ఏమిటో చూసుకుని అమ్మాలని పశ్చిమ గోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వెలగా శ్రీరామ్మూర్తి అన్నారు. పంట ఒకరికి అమ్మి వేరొకరికి గోడౌన్ల వద్ద ధర్నా చేయడం సమంజసం కాదని రైతులు మరొక్కసారి గమనించాలని లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ అధినేత కొల్లూరు సత్యబాబు అన్నారు. రైతులు చేసే ఇలాంటి అనాలోచిత చర్యల వల్ల ప్రజల్లోకి తమపై తప్పుడు సంకేతాలు పెడతాయని, బ్యాంక్ లోన్ తీసుకుని మరీ వ్యాపారాలు చేస్తున్నామని, ఎవరో ఒకరు చేసిన తప్పును సంబంధం లేకుండా తాము నిల్వ చేసిన గోడౌన్ల వద్దకు ధర్నా చేయడం ఏమిటని మరొక వ్యాపారస్తులు చేబ్రోలు రాజు మీడియా వద్ద వాపోయారు. ఉద్దగిరి నగేష్, పల్లపోతు బంగారం, కొల్లూరు బాలాజీ, నాగు, నక్కా బాబీ, బొమ్మ గణేష్ మరియు యాభై పైగా వ్యాపారస్తులు పోలీసులను ఆశ్రయించిన వారిలో ఉన్నారు.
మాకు ఇప్పించమని మా గొడవల మీద చేస్తున్నారు, దాడి చేస్తున్నారు. అది ఒకసారి మీరే ఎంక్వైరీ చేసి అది ప్రతి దానికి పేమెంట్ ఆన్లైన్ ద్వారా అయినాయండి. ఆ లారీలు కూడా వదులుతలేదు మూడు రోజుల నుంచి. మేము స్టేషన్లో కంప్లైంట్ పెడతానికే మేము అందరం వచ్చామండి. ఈ సరుకు అందరి దగ్గర షావుకార్ల దగ్గర కొని ఇక్కడ పెట్టి డంపింగ్ చేస్తూ ఉంటామండి. ఇక్కడ లోకల్లో తాటర్లో వ్యాన్ల మీద వస్తాయి, ఆ లారీలు దూరం వెళ్ళవు కాబట్టి గొడంలో దింపి ఈ గొడం నుంచి మళ్ళీ మేము పైకి ఎత్తుతూ ఉంటామండి. ఆ సరుకు ఆ రోజున వచ్చిందని చెప్పి ఇక్కడ సరుకు ఉందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈ సరుకు వాళ్ళ వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేము ఇక్కడ గొడవలు దింపి మళ్ళీ వీళ్ళ తాటర్ల వ్యాన్ మీద తోలుతారండి మా దగ్గర. ఇక్కడ నుంచి పైకి వెళ్ళవు కాబట్టి ఇక్కడ నుంచి లారీల మీద ఎత్తుతామండి.
రైతులు ఎవరో మనకు తెలియదు.
ఏదైనా సరే రూపాయి ఇచ్చి ప్రతిదానికి అకౌంట్ స్టేట్మెంట్ స్టేట్మెంట్ ఉందండి.
రైతులు ఎవరో మనకు తెలియదు కదా.
డబ్బులు ఇచ్చి కొన్న సరుకే అది. వాళ్ళు ఎక్కడో జరిగిన దానికి వాళ్ళు వచ్చి ఇక్కడ మాకు షావుకారులు దళారులు మోసం చేశారని చెప్పి ఆ సరుకు ఆపుతున్నారండి.
రైతులు ఎవరో తెలియదు కదా. రైతులు మాకు సంబంధం లేదు.
ఇవన్నీ మ్యాక్సిమం షావుకారుల దగ్గర కొన్న సరుకులండి. అన్నిటికీ ప్రూఫ్స్ ఉన్నాయి.
రైతుల దగ్గర కొన్నది కాదు.
ఆ రైతులు ఎవరో కూడా మాకు అసలు తెలియదండి.
రైతుల దగ్గర దగ్గర కొన్నది కాదు సరుకు ఇది.
గౌరవరం మొక్కజొన్న గొడవ దగ్గర రైతులు ధర్నా చేశారు. దానికి సంబంధించి వ్యాపారస్తులుగా ఉన్న వ్యాపారం చేస్తున్నటువంటి రాజవరం రాజు గారు, సత్యనారాయణ గారు వీళ్ళంతా మొక్కజొన్నలు గత నాలుగు నెలల నుంచి కొని మే నెలలో గొడవతో స్టాక్ పెట్టుకుని బ్యాంకు లోన్ తీసుకుని గొడవలో స్టాక్ పెట్టుకున్నారు నలుగురు ఐదుగురు వ్యాపారస్తులు. దానికి సంబంధించి ఎక్కడో గోటాల్లో ఒక ట్రేడరు రైతుల దగ్గర మొక్కజొన్న ఎత్తుకుని డబ్బులు ఇవ్వలేదని, ఆ మొక్కజొన్న ఇక్కడికే వచ్చింది కాబట్టి ఈ గోడౌన్ దగ్గరకు వచ్చి మేము ధర్నా చేస్తామనే వాళ్ళు కొంతమంది రైతులు తీసుకొచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నారు. ధర్నా చేస్తూ ఇది దళారులు దళారులు మోసం చేశారనేది ఏదో కొంతమంది క్రియేట్ చేస్తున్నారు. ఇక్కడ దళారులు ఎవరూ లేరండి, వ్యాపారస్తులే ఉన్నారు. వ్యాపారం చేస్తూ కూడా ప్రతి రూపాయి అకౌంట్ పే చేస్తూ బ్యాంక్ లోన్ తీసుకుని కొన్న ప్రతి మొక్కజొన్నకి ప్రతి గింజకి కూడా బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేస్తూ వ్యాపారం చేసిన వ్యాపారస్తులే ఉన్నారు ఇక్కడ వ్యవస్థలో. దళారులు అనే వాళ్ళు ఎవరు లేరు. దళారులు అంటే ఏంటనేది వేరే వాళ్ళని అడిగి తెలుసుకుని వాళ్ళు చెప్పాలి. కాబట్టి ఇక్కడ జరిగిన ప్రతిదీ కూడా గొడవలో ఉన్న ప్రతి బస్తా కూడా ఆన్లైన్ పేమెంట్ ద్వారా చేసి స్టాక్ పెట్టుకున్నారు. మూడు నెలల తర్వాత నా వస్తువు ఏదో పోయింది, పోలవరం పోతే అది గౌరవంలో ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి మేము ధర్నా చేసేసి వ్యాపారస్తులను బెదిరించి ఏదో చేద్దాం అనేది కంకణం కట్టుకుని వచ్చినట్టున్నారు. అసలు పోలవరంలో ఎత్తుకున్న గుడాల్లో ఎత్తుకున్న వ్యక్తి అక్కడి నుంచి ఆ డబ్బులు ఏం చేశాడు అనేది అతను అక్కడ నిలదీయాలి. అతన్ని మానేసి ఇక్కడికి వచ్చి ధర్నా చేయడం ఏంటనేది హాస్యాస్పదంగా ఉంది. దీని మీద మాకు పోలీసులు సపోర్ట్ చేసి మా గొడవలో ఉన్న లారీలు కానీ మా స్టాక్ కానీ రక్షణ కల్పించి అవి మొత్తం బయటకు రిలీజ్ చేసి బ్యాంక్ లోన్ క్లియర్ చేసుకునే అవకాశం కల్పించాలని కోరుకుంటూ, ఎవరైతే రైతుల దగ్గర కొనుక్కున్నాడో ఆ వ్యాపారస్తుల్ని అవసరమైతే కట్టేసి అతని దగ్గర ఉన్న ఆస్తులు వసూలు చేసి ఆ రైతులకి న్యాయం చేయించే బాధ్యత ఆ కూడా వచ్చిన పెద్ద మనుషులు బాధ్యత తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
వాళ్ళు కూడా మూడు రోజులు అయింది.